శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల 18వ తారీఖున రాశులలో మార్పు చెందుతున్న రాహువు మరియు కేతు గ్రహాలు. అంటే ప్రస్తుతం రాహు మీనరాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ఇప్పుడు మనం వివిధ రాశుల వారి మీద రాబోయే 18 నెలల్లో కేతుగ్రహం ఎటువంటి ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. సాధారణంగా రాహు కేతువులు ఒక 180 డిగ్రీస్ యాంగిల్లో ఉంటూ రెండు ఒకేసారి రాశులు మారడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు ఒకసారి మారినప్పుడు కూడా రాహువు ఏ భావంలో ఉంటాడో ఆ భావం యొక్క ఫలితాల్ని ఎక్స్పాండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలని తగ్గించడం జరుగుతూ ఉంటుంది. అంటే కేతువు జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు, అలాగే బ్రహ్మచర్యానికి కారకుడు, ఏదైనా త్యాగానికి సిద్ధంగా ఉండే గ్రహం కేతు గ్రహం. కాబట్టి సాధారణంగా కేతువు హృదయంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు హెడ్, అందుకని రాహుకి ప్రపంచంలో అన్నీ తనకే కావాలని, సంపద అంతా తన సొంతమే కావాలని, తను మాత్రమే బాగుండాలని రాహు ఆలోచన ఉంటుంది. రాహు అంటే కేవలం తల, అది ఆకాశం నుంచి భూమిలోకి, అంటే భూమిలో ఉన్నటువంటి తన దేహం కోసం చూస్తూ ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోరికలన్నీ తనకు కావాలని కోరుకుంటాడు రాహు. అందుకే రాహు ప్రభావం ఉన్నటువంటి జాతకులు అనేక అనైతిక అక్రమ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించడం జరుగుతూ ఉంటుంది. మరి కేతు అలా కాదు. కేతు కేవలం మొండె భాగం మాత్రమే, అంటే తల లేకుండా కేవలం మొండెం మాత్రమే ఉంటుంది. మరి కేతువు ఆకాశం వంక చూడటం వల్ల జ్ఞానకారకుడు, వైరాగ్యకారకుడు అవుతూ ఉంటాడు. ఏ కోరిక ఏ వ్యామోహం ఉండదు. మరి అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతో రాహు కేతు ఉండడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే కేతువు ఏ భావంలో ఉంటే ఆ భావం మీద వ్యామోహాన్ని, కోరికని తగ్గించడం జరుగుతూ ఉంటుంది.
మరి ఈ విధంగా ఈ రాహుకేతువులు మార్పు చెందడం వల్ల మరి వివిధ రాశుల వారి మీద కేతువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అన్నది పరిశీలిద్దాం. సాధారణంగా కేతువు విఘ్నేశ్వరుడు యొక్క ప్రతిరూపంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ రాశికి సంబంధించిన ఫలితాలు మనకు కావాలంటే ఎక్కువగా విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల, అలాగే కొత్త విషయాలు తెలుసుకోవాలన్నా, మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంచుకోవాలన్నా, విజ్ఞాన సంపద పెరగాలన్నా కేతువు యొక్క ఆశీస్సులు తప్పగా ఉండవలసిందే. అయితే రాహువు కేతువు రెండు ఎదురెదురు రాశుల్లో ఉండడం వల్ల కంపల్సరిగా వీళ్ళిద్దరి ప్రభావం కలిపే వివిధ రాశుల మీద రావడం జరుగుతుంటుంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఎక్కువగా రాహు డామినేట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కేతువు కూడా తన ఫలితాన్ని ఇస్తూ జాతకుణ్ణి మోక్షం వైపు నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మరి ఇప్పుడు మనం మిగతా రాశుల వారికి ఈ మే నెల 18వ తారీఖున మార్పు చెందినటువంటి ఈ రాహుకేతువులు ఏ విధమైన ప్రభావం చూపుతారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనం మే 18వ తారీఖున కన్యారాశి నుంచి సింహరాశిలోకి మారబోతున్న కేతుగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి ఈ తులారాశి వారికి కేతువు 11వ స్థానంలోకి వెళ్తున్నాడు. అంటే 11వ స్థానంలో ఏ గ్రహం వచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి కారకత్వాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కేతువు తులారాశి వారికి ధనాధిపతిగా లాభస్థానంలోకి వచ్చాడు. అంటే దాన్ని బట్టి కంపల్సరిగా మీ కుటుంబ ఆదాయం పెరుగుతుంది. మీ వాక్చాతుర్యం ద్వారా కంపల్సరిగా సమస్యల్ని పరిష్కరించడమే కాకుండా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది సినిమా రంగంలో యాక్టర్లకి, సింగర్స్కి, మ్యూజిక్ డైరెక్టర్లకి, డబ్బింగ్ చెప్పేవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉపాధ్యాయులు, న్యాయవాదులు, ప్రవచనాలు చెప్పేవారు, ఈ జ్యోతిష్కులు మొదలగు వేదశాస్త్రాన్ని నమ్ముకునే వారికి కూడా కంపల్సరిగా వారి యొక్క ఆదాయం పెరుగుతుంది. మీరు చేసినటువంటి వాదనలైతేనే యజ్ఞ యాగ హోమాల వల్ల అటు మీ యొక్క ప్రజలు బాగుపడతారు, మీరు కూడా గౌరవప్రదమైనటువంటి లాభాన్ని కూడా పొందే అవకాశం ఉన్నది. అంటే కేతు ఒక జ్ఞాని, ఒక ఆధ్యాత్మికవేత్త, ఒక మంచి పండితుడు, అలాగే ఒక బ్రహ్మచారి, ఒక యువకుడు, ఈ విధంగా అన్ని సామర్థ్యాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిని మనం కేతుగ్రహంలో చూడవచ్చు. అందువల్ల మీకు ఈ సమయంలో ఒక మంచి విజ్ఞానవంతుడు, జ్ఞాని, మంచి పండితుడైన వాడు నిస్వార్థంగా మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు. అలాగే అటువంటి వ్యక్తి మీకు పరిచయం అవడం ద్వారా వారి యొక్క బోధనలతో, వారి యొక్క సూచనలతో, సలహాలతో మీరు మీ యొక్క మార్గాన్ని కూడా మార్చుకొని కొంతవరకు మీరు చేస్తున్నటువంటి వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా వ్యవహరించడం, ధర్మంగా అందరికీ సమానంగా చూసుకుంటూ మీ యొక్క ఆదాయాన్ని పెంచడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మీకు ఆగిపోయినటువంటి ప్రమోషన్ కానీ పదవి కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా తులారాశిలో ఇది సెలబ్రిటీ రాశి అవ్వటం వల్ల రాజకీయ నాయకులు అవ్వచ్చు, సంఘ సంస్కర్తలు అవ్వచ్చు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు చేస్తున్న వారికి చాలా వరకు ఈ కేతువు లాభంలో రావడం వల్ల ఏదైనా హోదా పెరుగుతూ ఉంటుంది. అలాగే పెద్దవారి సలహాలు లభిస్తూ ఉంటాయి, మీ యొక్క గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఇది ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు అనుకూలం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైనా ఒక పుణ్య కార్యక్రమం లాంటిది చేపట్టడం, అంటే ఏదైనా ఒక పెద్ద క్రతువు, ఒక యజ్ఞాన్ని చేపట్టడం, లేదంటే ఒక పెద్ద ట్రస్ట్ లాగా ప్రారంభించడం, ఒక గోశాలను స్టార్ట్ చేయడం, ఎంతోమంది విద్యార్థులకు చదివించేలాగో లేదంటే ఒక హాస్పిటల్లో, ఒక ఆశ్రమం, స్కూల్లో చేయడం వల్ల దానికి తగు విధమైనటువంటి సహకారం, అంటే దానికైనా భూమి కావాలంటే భూమి వస్తుంది, డొనేషన్లు వస్తాయి, పెద్దవారి సహకారం కూడా వస్తుంది. అలాగే మీ యొక్క ఆదాయాన్ని మార్చుకునే విషయంలో అదే కొంతకాలంగా మీరు ఏదో ఒక సినిమా రంగంలో ఉండి సినిమాల ద్వారా ఆదాయం సంపాదించవచ్చు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉండి దాని ద్వారా ఆదాయం సంపాదించు. ఇప్పుడు అలా కాకుండా అటువంటి వ్యాపారాలు కాకుండా ఇంకా బాగా 10 మందికి ఉపయోగపడేలాగా ఏదైనా ఒక హాస్పిటలు, ఒక కంటి వైద్యశాల, ఒక అనాథ శరణాలయం, ఒక అనాథాశ్రమం నిర్మించి ఒక గోశాల లాంటిది నిర్మించడం, దానితో మీరు చాలామందికి వారి యొక్క ఆకలి తీర్చడం కానీ, వాళ్ళ యొక్క రోగాలు తగ్గించడం కానీ, వాళ్ళని మంచి మార్గంలో పెట్టడం. అంటే చాలామంది ఎలాగంటే మతి స్థిమితం లేకుండా ఈ లవ్ ఫెయిల్యూర్స్ వేరే కారణాల వల్ల చదువుకుంటూ కూడా ఉద్యోగాలు లేకపోవడం వల్ల మెంటల్ స్టెబిలిటీ తప్పి రకరకాలుగా బిహేవ్ చేస్తూ తిరుగుతూ ఉంటారు.
అటువంటి వారిని కూడా మీరు ఒక చోట సమూహపరిచి వారికి ఒక మంచి జ్ఞానాన్ని బోధించి మళ్ళా మంచి మార్గంలో పెట్టే విధంగా కూడా మీరు సహకరించే అవకాశం ఉంది. ఏదన్నా మీరు లాభాపేక్ష లేకుండా మీ యొక్క సొంత ధనంతో చాలా వరకు ఖర్చు పెట్టి మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే గత జన్మ రుణాన్ని ఈ జన్మలో మీరు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అందువలన కొంతమంది ఏదో గత జన్మ బంధం వల్ల ఒక స్నేహితుడిని చదివించడము, ఆ స్నేహితుల పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళని చదివించడము, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయడము జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏదో సంబంధం లేకుండా ఇలాగేదో ఒక సొసైటీయో ఒక అనాథ శరణాలయం స్థాపించి అనేక మంది పిల్లల్ని అది పెంచుతూ ఉంటారు. దానికి సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు. అలాగా అనాథ సేవ చేయడం, 10 మందిని మంచి మార్గంలో నడిపించడం, ఇది ఒక మీ కర్తవ్యంగా భావించి, అంటే ఇందాక మనం అనుకున్నట్టు రాహుకేతువులు గత జన్మలో రుణాన్ని ఈ జన్మలో తీర్చే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఈ ప్రయత్నంలో మీరు మీ యొక్క స్థాయిని బట్టి ఏదో ఒక సాక్రిఫై, ఏదో ఒక మంచి కార్యక్రమం లాభం లేకుండా ప్రతిఫలం పొందకుండా చేసే అవకాశం ఉంటుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది. అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోష వేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్న, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకి సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి the best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్రం అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకు దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.